మహోత్సవం సందర్భంగా మా గురుదేవులు వెంకట కోటి యోగేంద్ర గారు లేకపోవడం ఓ పెద్ద శోక సముద్రం. మరి ఆయన ఆనవాయితీగా ఇక్కడికి వచ్చేవారు కాబట్టి ఆ ఆశ్రమం తరపు నుంచి మా సోదరుడు నారాయణ గారు సెలవిచ్చడం జరిగింది. అట్లనే అదే పరంపర కొనసాగిస్తూ ఆశ్రమం ఉంటున్నాం కాబట్టి దర్శనం చేసుకొని మాతాజీని స్మరణ చేసుకొని పోదామని చెప్పి ఇటు రావడం జరిగింది. ఇంకా అందరూ పెద్దలందరూ సెలవిచ్చారు, ఎన్నెన్నో మాటలు చెప్పారు, అనుగ్రహ భాషణ చేశారు. నాకు తెలిసిందల్లా ఒకటే, చెయ్యింది రాదు, చేసింది పోదు. ఎవరేం చేసుకుంటే అదే మిగిలిద్ది. ప్రహ్లాదుడు చెప్పినట్టుగా ఎన్నెందుగలడు అనుకుంటే సర్వం తానయ్యి అందందే గలడని చెప్పి ఎప్పుడో సెలవేయడం జరిగింది. అట్లనే మా పెద్దలు నరసరావు గారు కానివ్వండి, మరి పోతులూరే కానివ్వండి, మరి అనంతరామయ్య గారు కానివ్వండి, మరి ఇక్కడ కమిటీ వాళ్ళు ఆంజనేయులు గారు కానివ్వండి, సీన్ గారు కానివ్వండి, ఇంకా గుత్తికొండ వాళ్ళు పెద్దోళ్ళు ఎవరున్నా, అట్లనే ఇక్కడ సీన్ స్వామి, మరి నేను ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తూ ఉంటా. మా ఇద్దరికి మాట్లాడుకోవడం చాలా పరిచయం తక్కువ, కానీ జన్మ త్యజించి నిస్వార్థంగా ఏమి కోరుకోకుండా ఇక్కడ సేవ చేయడం అంటే ఓ పెద్ద గురువు గారితో సమానం. మరి ఎంతోమంది గురువులు సూక్ష్మ రూపంలో ఉన్నోళ్ళు ఆయన ఆయన ఆశ్రయించి వాళ్ళ అనుగ్రహంతో ఇక్కడ కొనసాగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది మాకు. మా స్వామి గారు చెప్తూ ఉండేవాళ్ళు గుత్తికొండ గురించి. ఇక్కడ మనసులో అంటే గుత్తికొండ వచ్చి ఏమి కోరుకోకూడదంట, గుర్తుపెట్టుకోండి. గుత్తికొండ వస్తే ఏమి కోరుకోకూడదంట. మనకేం కావాలో ఇక్కడికి రావటం వరకే, ఇక్కడికి వచ్చినాక మనకేం కావాలో ఆయన వాళ్ళకి తెలుసంట. ఎందుకంటే దైవం ఎప్పుడు అయ్యా నేను నీకు చేస్తానని చెప్పి చెప్పదు. దైవం మానస రూపేణ. అది మీరు నమ్ముకున్న గురువు గారు అంటే పేరు పేరున ఏరియాలను బట్టి, ఊళ్ళను బట్టి, ప్రాంతాలను బట్టి అక్కడక్కడ ఉన్న సాధన చేసేవాళ్ళు ఆ గురువుల రూపంలో ప్రత్యక్షమయ్యి మీకు సహాయం చేయడం జరుగుతుంది. అది గుత్తికొండ మహాత్యం. మా గురువు గారు చెప్పిన మాట. ఎప్పుడు గుత్తికొండ వచ్చి ఈ స్థలంలో అడుగు పెట్టగానే ఒక వైబ్రేషన్, అది గమనించే వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది.
ఆ వైబ్రేషన్ నీళ్ళల్లో పోతే ఇంకెంత తెలుసుద్దో మీరు గమనించిన వాళ్ళు పెద్దలు చాలా మంది దాన్ని అనుభవించి ఉంటారు. కాబట్టి కోరికల నిలయం గుళ్ళు. ఇక్కడ ఇది ఒక మునుల ఆశ్రమం. తరతరాల నుంచి ఎంతో మంది కోటాను కోట్ల మంది అన్నిటినీ జయించి వాళ్ళు ఏం సాధించుకోవాలో అది సాధించుకో సాధించుకొని లోక కళ్యాణం కోసం ఆ కాలయముణ్ణి తుదముట్టించినటువంటి ప్రదేశం ఈ గుత్తికొండ. అట్లనే మనకి మరి పల్నాడు బ్రహ్మనాయుడు ఈ ఏరియాలో కుల మతాలకు అతీతంగా ఒక వరవణ్ణి సృష్టించి అందరూ సావంతి భోజనం చేయాలని చెప్పి సాపకూడు సిద్ధాంతాన్ని పెట్టి ఎంతో మందికి ఒక మార్గదర్శకుడైన పల్నాడు బ్రహ్మనాయుడు కూడా ముక్తి పొందిన ప్లేసు, లాస్ట్లో ఆయన గృహలోకి వెళ్ళిన ప్లేసు ఈ గుత్తికొండ. ఇట్లా చెప్పుకుంటూ పోతే తెల్లారిద్ది. మా గురుదేవులు ఇంతవరకు సెలవిచ్చారు. మరి ఎప్పుడు ఇక్కడికి వస్తే కాసేపైనా ధ్యానంలో కూర్చోండి. ఇక్కడ ఇక్కడ వాళ్ళు ఆ ధ్యాన రూపంలో ఉన్న వాళ్ళకి ఆ సూక్ష్మ రూపంలో ఉన్న గురువులు ఏదో ఒక విధమైన సందేశం ఇస్తారు. ఆ సందేశాన్ని యొక్క మనం మననం చేసుకొని ఆచరిస్తూ ఉంటే ఆచరణ గొప్పది. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు కన్నా ఉన్నదంతా దోచిపెట్టమని ఎవరు చెప్పరు. నీకున్న దాంట్లో పక్కోడికి పెట్టి నువ్వు తినమనేది మన ధర్మం చెప్తున్న మాట. ఈ ధర్మం బతకాలి, ఈ ధర్మం పది కాలాల పాటు ఉండాలి. ఈ ధర్మాన్ని మనం అందరం ఆచరిస్తున్నాం కాబట్టి ఇది సూర్యచంద్రాదులు ఆచరి వాళ్ళని ఆచరించే ఇది ఈ ఒక్క సనాతన ధర్మానికే ఉంది, ఇంకెక్కడా లేదు. సూర్యుడిని ఎవరు కొలవరు కదా ఇతరులు, ఇతరులు చంద్రుడిని ఎవరు తీసుకోరు కదా. సూర్యచంద్రులు రెండు కూడా మన ఏడా పింగళ నాడని చెప్తారు. మధ్యలో గురువే కదా ఇప్పుడు కాబట్టి దాంట్లో పోతే ఇంకా చాలా ఉంటుంది. కానీ ఇంకా మరి మీరు అందరూ ఎంతో శ్రమకొచ్చి వచ్చారు. ఇక్కడికి రావాలంటేనే పూర్వజన్మ సుకృతం ఉంటేనే రాగలరు. మరీ మరీ రాసి పెట్టుకోండి. ఇవాళ వచ్చాం కదా మళ్ళీ రేపు ఎందుకు రావాలని అనుకోకుండా ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినా ఎప్పుడు రావాలనుకుంటే అప్పుడు వచ్చి స్నానం చేసుకొని పది నిమిషాల సేపు ధ్యానం చేసుకొని పోతే మీకు మూడు వందల అరవై ఐదు రోజులు మంచి జరిగింది అనేది పెద్దలు సెలవిచ్చిన మాట, నేను చెప్పేది కాదు. కాబట్టి పెద్దలు నాకు ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేస్తూ ఓం.
హరి ఓం. ఈయన తోట మోహన్ రావు గారు, నా పేరు సద్గురు నారాయణ స్వామి వారు. మేమిద్దరం కూడా సద్గురు వెంకటకోటి యోగేంద్రులు వారంటే మన పల్నాడు ప్రాంతంలోనే ఒక ఆధ్యాత్మిక గొప్ప నిధి లాంటి వాడు. ఎందుకంటే ఆయన మొన్న ఎనభైవ పుట్టినరోజు చేశాం, అమ్మవారిది ఎనభైవ ఆరాధన. అంటే ఒక ముప్పై ఏళ్ల క్రితం స్వామివారు వారిది చాలా పెద్ద కుటుంబం, అగ్రికల్చర్ ఎంఎస్సి ఆ రోజుల్లో చేసినటువంటి వ్యక్తి. ఆయన ఇక్కడ వచ్చి ముచుకుంద మహర్షి ఆశ్రమం ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక నలభై రోజులు అఖండ తపస్సు చేసి ముచుకుంద మహర్షిని యొక్క అనుగ్రహం, కృష్ణుని యొక్క ఆశీస్సులు పొంది వారి యొక్క ఆజ్ఞ మేరకి ముచుకుంద మహర్షి ఆశ్రమం అని చెప్పి మన కొండమోడు ప్రాంతంలో రెండు ఎకరాలు దాతలిచ్చిన స్థలంలో ఆశ్రమం నిర్మించడం, ఆ ఆశ్రమం ద్వారా ఎంతో మంది శిష్యులను తయారు చేసిన వాళ్ళల్లో మేమిద్దరం కూడా ఆ తండ్రి బిడ్డలం. అందులో ఈ మధ్యకాలంలో నేను ఆయన యొక్క జ్ఞానానికి వారసత్వంగా అనేక గ్రామాలు తిరుగుతూ ధర్మ ప్రచారాన్ని ఇవన్నీ నేను చేస్తా ఉన్నా. ఈయన ఆశ్రమాన్ని చక్కగా స్వామిగారు ఉన్నదానికంటే ఇప్పుడు ఇంకా భౌతికంగా బాగా అభివృద్ధి జరిగి బ్రహ్మాండంగా సంవత్సరానికి ఒక ఆరు కార్యక్రమాలు నడుస్తా ఉన్నాయి మాకు. అందులో ఆ కార్యక్రమాలు మీ అందరూ చాలా మందికి తెలుసు. అట్లాంటి ఆయన ఇక్కడికి ఎన్నోసార్లు పేరమ్మ ఆరాధనకి ఆయన ఒక ముఖ్య గెస్ట్గా తీసుకొచ్చారు ఇక్కడ కమిటీ వాళ్ళు. ఎందుకు తీసుకురావాలంటే ఆయన తపస్సంపన్నుడు, నిజాయితీగా జీవించిన వాడు, మరి గొప్ప మన పల్నాడు ప్రాంతంలో రచనలు చేసిన వాళ్ళు చాలా తక్కువ మనకి. కానీ అందులో మన స్వామి గారు ఒక పాతిక ముప్పై పెద్ద బుక్స్, ఒక పాతిక ముప్పై చిన్న పుస్తకాలు రాసించి అందులో పేరమ్మ జీవిత చరిత్ర కూడా రాశాడు స్వామి గారు. ఎవరూ రాయలేదు అది. అందుకని ఆయన ఆ పట్ల ఆ గౌరవంతో ఆలయ కమిటీ తీసుకొచ్చి ఆయన సగౌరవంగా స్వాగతం పలికి అందరికంటే పది నిమిషాలు అదనంగా కూడా సమయం ఇచ్చి ఆయన చేత మాట్లాడించేవాడు అనమాట. అందుకని ఆ ఉద్దేశంతోనే మన వాళ్ళు కూడా రాగానే, ఎందుకంటే ఆశ్రమం తరఫున రావటం వల్ల ఆయన ఆయన వారసత్వంగా ఉన్న మాకు అందరూ కూడా మంచి అవకాశాలు కల్పించినందుకు ముఖ్యంగా ఈ ఆలయ కమిటీ, ఇక్కడ మెయింటెనెన్స్ దారులు ఆ నిర్ణయాలు తీసుకొని సంకల్పించినటువంటి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఓం.
దయచేసి భక్త మహాశయులారా, మోహన్ రావు గారు రాజ.